హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మన ఇంట్లో ఉన్న కప్పు గోధుమ రవ్వతోటే మంచి రుచికరమైన బేకరీ స్టైల్లో ఉండేటువంటి కేకును ఈరోజు మనం తయారు చేసుకుందాము. ఈ cake మస్తు తొందరగా అవుతుంది, హల్కగా అవుతుంది, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ cake తయారు చేసుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ cake తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ రవ్వను మిక్సర్ గ్రైండర్లో వేసుకొని మెత్తని పిండిలాగా గ్రైండ్ పట్టుకుంటున్నా. ఇక ఇప్పుడు ఒక గిన్నెల పావు కప్పు పెరుగు వేసుకోవాలి. అట్లనే ముప్పావు కప్పు చక్కెరని పౌడర్లా గ్రైండ్ పట్టుకొని దీంట్లో వేసుకోవాలి. అట్లనే పావు కప్పు నూనె కూడా వేసుకోవాలి. నూనె వేసుకున్నాక ఒక చెంచాడు వెన్నెల ఎసెన్స్ వేసుకొని ఇవన్నీ మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక నూనె వేసుకునేటప్పుడు పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోకూడదు. అవి వేసుకుంటే కొంచెం పల్లీల వాసనలాగా నువ్వుల వాసనలాగా వస్తుంది. మీ దగ్గర ఏదైనా సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటే అది వేసుకోర్రి, మంచిగా ఉంటుంది. ఇప్పుడు దీని మీద ఒక జాలి గంట పెట్టుకొని దీంట్లో మనం గ్రైండ్ పట్టుకున్న గోధుమ రవ్వ వేసుకోవాలి. అట్లనే పావు కప్పు మైదా పిండి వేసుకోవాలి. అట్లనే సగం చెంచాడు బేకింగ్ సోడా, పావు చెంచాడు మన ఇంట్లో వంట సోడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని జల్లెడతోటి మంచిగా జల్లించుకోవాలి. ఇక ఇట్లా జల్లించుకుంటే దానిలో ఏమైనా పొట్టు లాంటివి ఉంటే పోయి మనకు పిండి ఫ్రెష్గా ఉంటుంది. ఇక పిండి జల్లించుకున్నాక ఈ పిండిని అంతటిని వీడియోలో చూపిస్తున్నట్లు మరీ గట్టి కాకుండా మరీ పలస కాకుండా కలుపుకోవాలి. మనం కలుపుకుంటే పిండి కొంచెం గట్టిగా అయింది కదా. ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని పాలు పోసుకుంటా ఈ పిండిని మరీ గట్టి కాకుండా మరీ పలస కాకుండా మెల్లగా నిమ్మలంగా నిదానంగా చూసుకుంటా కొన్ని కొన్ని పాలు పోసుకుంటా కలుపుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు పాలు తీసుకున్నా. నాకు పావు కప్పు పాలతోటి పిండి మంచిగా కలిసిపోయింది. చూస్తురా వీడియోలో పిండి మనకు మరీ గట్టి కాకుండా మరీ పలస కాకుండా మంచిగా ఉంది. అట్లుండాలి. ఇట్లుంటేనే మనకు cake అనేది మంచిగా వస్తుంది. ఇక పిండిని మంచిగా కలుపుకున్నాం కదా. ఇక ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లు ఏదైనా ఒక గిన్నె తీసుకొని దీంట్లో కొంచెం నూనె వేసుకొని ఈ నూనె మొత్తం గిన్నె అంచులకు అంటుకునేటట్టు రాసుకోవాలి. ఇక నూనె రాసుకున్నాక ఏదైనా కొంచెం పొడిపిండిని ఈ గిన్నెలో వేసుకొని గిన్నె అంచులకు ఈ పొడిపిండి కూడా అంటుకునేటట్టు గిన్నెను ఊకే కలుపుకుంటా పొడిపిండి అంటించుకోవాలి. ఇట్లా పొడిపిండి నూనె వేసుకుంటే మన cake అనేది తీసేటప్పుడు గిన్నెకు అంటుకోకుండా ఉంటుంది. అందుకని ఇట్లా చేస్తాము. ఇక పొడిపిండి కూడా చల్లుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం కలుపుకున్న పిండిని వేసుకోవాలి.
ఇక పిండిని గిన్నెలో వేసుకున్నాక అంతటి సమానంగా లేదు కదా, అందుకని గిన్నెను ఒకసారి అటు ఇటు కదిలించుకుంటా కొంచెం కింద కొట్టుకుంటా పిండి మొత్తం గిన్నెకు సమానంగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక ఇప్పుడు దీని మీద మీకు నచ్చితే కొన్ని ఫ్రూటీ ఫ్రూటీ వేసుకోర్రి, లేకుంటే లేదు. ఇక ఫ్రూటీ ఫ్రూటీ వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద మనం cake పిండి పోసుకున్న గిన్నె కంటే కొంచెం పెద్ద గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని దీంట్లో ఒక స్టాండ్ కూడా పెట్టుకొని దీని మీద మూత పెట్టి స్టవ్ మంట ఎక్కువ పెట్టుకొని ఎక్కువ మంట మీద ఫస్ట్ సారి వట్టి గిన్నెనే ఒక ఐదు నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. ఈ గిన్నె వేడైనాక మనం కలుపుకున్న cake పిండి ఉంది కదా, ఆ గిన్నెను ఈ పెద్ద గిన్నెలో పెట్టుకొని దీని మీద మూత పెట్టి స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీద ఒక నలభై నిమిషాల పాటు వేడి చేసుకోవాలి. ఇక నలభై నిమిషాలు అయినాక గిన్నె మీద మూత తీసి ఒక చాకుతోటి కానీ లేకుంటే టూత్ పిక్ తోటి కానీ ఈ కేకును లోతుగా ఒకసారి కుచ్చి చూస్తే మనకు చాకు కానీ టూత్ పిక్ కానీ ఏదైనా పిండి అంటుకుంటే cake కానట్టు. చూస్తురా వీడియోలో మనకు కత్తికి పిండి ఏమి అంటుకోలేదు కదా. ఇక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని దీనిలోకి వెళ్ళి cake గిన్నె తీసి కొద్దిసేపు చల్లారనియాలి. మనకు వేడి మీద ఉంటే cake తొందరగా బయటకు రాదు, అందుకని బాగా చల్లారనియాలి. ఇక cake అనేది చల్లారినాక వీడియోలో చూపిస్తున్నట్లు ఈ కేకును గిన్నెల నుండి బయటకు తీసుకోవాలి. చూసిరు కదా మన cake ఎంత మంచి తయారైందో, అన్ని దిక్కుల మస్తు మంచిగా కాలింది కదా, అట్లా కాలాలి. ఇప్పుడు మనం ఒకసారి ఈ కేకును కూడా కట్ చేసి చూద్దాము. చూస్తురా వీడియోలో cake మనకు మంచి మెత్తగా స్పాంజి స్పాంజిగా ఎంత మంచిగా ఉందో, దీనిలో పెద్ద పనేం లేదు. చూసిరు కదా ఎంత అల్కగా తొందరగా అయిందో. మీరు కూడా మీ ఇంట్లో ఈ కేకును తయారు చేసుకొని చూడుర్రి, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ కూడా చేయుర్రి.